తీసుకోండి.
ఆహా సూపర్.
ఆ ఏంటండి?
బిర్యానీ.
ఓ సూపర్.
ఏంటి మాటలా?
టోటల్.
ఓ
మీరచ్చి మా బావలాగే ఉన్నారండి. అవే కళ్ళు, అదే ముక్కు, అదే బోసుమూతి, అదే బట్టతల. నేను పెళ్ళంటూ చేసుకుంటే మా బావనే చేసుకోవాలనుకున్నానండి.
మరే ఎందుకు మానేశావు?
ఇప్పుడు లేడు.
ఏమైపోయాడు?
దొంగ సచ్చినోడు. టాక్సీ డ్రైవర్ని మోసం చేసి డబ్బులు గుంజుతున్నాడని తీసుకెళ్లి జైల్లో పెట్టారు.
ఆహా అలాగా, అయితే వస్తాను.
ఎక్కడికండి?
అంటే మీ బావ జైల్లో పెట్టారన్నావుగా, అదే టెన్షన్గా ఉంది.
ఆ వాడంటే దొంగ సచ్చినోడు, మీరు మంచి వాళ్ళేగా.
ఉండనా అయితే ఇక్కడే సెటిల్ అయిపోతా, నీతోనే ఉండిపోతా. మరి మీ తమ్ముడు వస్తే?
సార్ ఇదిగో సార్.
ఏంటా లేట్ అయిందేంటి?
వస్తుంటే దారిలో సీసా పగిలిపోయింది సార్, మళ్ళీ ఇంకోటి తెచ్చాను.
ఎలా పగిలిపోయింది?
జాగ్రత్తగా తెద్దాం జేబులో పెడితే ఇలా జారిపోయింది సార్.
అబ్బా నువ్వు చాలా మేధావిరా, మీ బ్రదర్ చాలా తెలివైనడు.
సార్ మీరు మాత్రం మొహమాట పడకుండా రాత్రికి ఇక్కడే పడుకోవాలి.
రాత్రి ఇక్కడే పడుకోవాలా? ఓకే, మరి నువ్వు ఎక్కడ పడుకుంటావు?
నేను
అయితే ఓ పని చేయి, నువ్వేం చేస్తావంటే బయట పడుకో, తెల్లవారేసరికి నన్ను లేపకూడదు సుమా. పది గంటలకి రా.
మాటలు చూస్తుంటే ఏదో తేడా ఉంది, ఓ కంట కనిపెట్టి వీడి సంగతి చూడాలి.
<laughs>
ఏంటి సీత ఇది? వచ్చిన దగ్గర నుంచి ఇలా ఉపవాసం జాగారం చేస్తే ఎలాగా? అదెవరో నన్ను పెళ్ళాడతానంటే మీ కోపం నా మీద. నువ్వేంట్రా ఏ శివదీక్ష అయ్యప్ప దీక్ష చేస్తే నీ ప్రేమ ఫలిస్తుంది కానీ ఇలా నా మీద నిరాహార దీక్ష చేస్తే ప్రయోజనం ఏముందిరా బాబు? హలో హలో, విన్నావా? ఎప్పుడో మర్చిపోయిన త్యాగరాయ కృతిని మళ్ళీ కేవి మహాదేవన్ గారు ట్యూన్ చేస్తే ఫ్రెష్గా ఉంది. మనసు కూడా అంతేరా. ఆ బ్యాంకాక్ పిల్లని మర్చిపోయి ఇంకెవరినన్నా ఫ్రెష్గా ప్రేమించు.
కరెక్ట్గా చెప్పారు. ఇలాగే నా ఫ్రెండ్ ఒకడు మిథున్ చక్రవర్తి అని అప్పజయ్ అనే అమ్మాయిని ప్రేమిస్తే పెళ్లి చేసుకోమంటే పిచ్చ కండిషన్స్ పెట్టిందని, ఇదిగో నీలా ఫీల్ అవ్వకుండా ఆ ఇంట్లో పని మనిషి లేచిపోయాడు.
చీలే, ఎపిసోడ్కి పదివేలు ఇస్తున్నాం కదా అని ఎదవ కథలు చెప్తావా? పటగా పద.
అలాగే సార్. సార్ నేను బ్యాంకాక్ వెళ్ళొచ్చిన దగ్గర నుంచి నాకు సందేహం. ఈ లోకంలో పెళ్లి కాని వాళ్ళందరినీ వదిలేసి పెళ్ళైన మిమ్మల్ని చేసుకోవటం వెనకాల ఆమెకేమైనా కథ ఉందంటారా?
కథ చెప్తా.
అనగనగా ఓ ఆకలేసిన బిడ్డ, వాడి చేతిలో ఓ బెడ్డ, దూరంగా ఓ చెట్టు, ఆ చెట్టుకో పండు.
ఆ, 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 ఆ,
ఈ బిడ్డ బెడ్డతో ఆ పండును కొట్టాడు.
ఆ,
అది గురి తప్పి పక్కనే ఉన్న పిట్టకు తగిలింది.
ఆ,
ఆ పిట్ట భయపడిపోయి రెట్టేసింది.
ఓ,
ఇప్పుడు చెప్పు, తప్పు ఆకలిగొన్న బిడ్డదా, పండిన పండుదా, గురి తప్పిన బెడ్డదా, రెట్టవేసిన పిట్టదా?
ఓ, ఓ, ఆ, ఆ,
నాది.
చెప్పు.
ఆ,
అయ్ బాబోయ్, ఏంటి మొత్తం వినేసావా? నా సంగతంతా తెలిసిపోతే నా కొమ్మ మునిగిపోద్ది.
ఆ,
ఏంటి తెలిసిపోయేది? బిడ్డ బెడ్డ పిట్ట రెట్ట ఇంతేనా?
ఆ.
అసలు కథ నొక్కేసి పిట్ట కథలు చెప్తున్నాడు నువ్వు.
అంటే నీ కథేమీ అర్థం అవ్వలేదా? అయితే నేను సేఫు.
అమ్మగారిని అడిగి తెలుసుకుంటాను.
ఆ
సార్.
అమ్మగారు అసలు మూడ్లో లేదురా, ఈడికేం చెప్తుంది.
అమ్మగారు
నీ అబ్బా, నీ అరుపుతో గుండాగిపోయినంత పనైంది కదరా. అమ్మగారికి ఏమైంది? అమ్మగారు బానే ఉంది కదా?
బాగానే ఉందా?
ఆ
నీ కళ్ళతో కాదు, నా కళ్ళతో చూడు.
కళ్ళజోడు
తీశాను.
ఈ చెత్త కళ్ళతో చూస్తే ఎవడైనా ఏడుస్తున్నట్టుగానే ఉంటుంది.
ఆ కన్నీళ్లు చూడు.
అవి గుండె కోత వల్ల వచ్చిన కన్నీళ్లు కాదురా, ఉల్లిపాయ కోత వల్ల వచ్చిన కన్నీళ్లు. సీత, ఏమిటి నాకు ఈ కోత? అసలు జరిగిన దాంట్లో నా తప్పేమైనా ఉందా?
అసలు జరిగిందేంటో నాకు చెప్పు.
చెబుతాను. నా సీత నన్ను అర్థం చేసుకోవడం కోసమన్నా చెప్తాను. అనగనగా ఓ ఆకలేసిన బిడ్డ, వాడి చేతిలో అందమైన బిడ్డ.
ఆ బిడ్డ తగిలి పిట్ట రెట్టేస్తే అది బిడ్డ మీద పడింది. ఇదే కదా నువ్వు చెప్పే తోకలేని తొట్టి కథ.
ఆహా, విన్నావా సీత? నా బాధ వింటే రాబందు లాంటి రామస్వామిలోనే రియలైజేషన్ వచ్చింది. సీతాఫలం లాంటి మనసున్న నువ్వు నన్ను అర్థం చేసుకోవా? అసలు జరిగిందంటో నా తప్పే ఉంది కనుక.
అరే, ఈ కథ నువ్వు అందరికీ అర్థం అవడానికి చెప్తావు, అర్థం కాకుండా నన్ను కన్ఫ్యూజ్ చేయడానికి చెప్తావు. ఈ మ్యాటర్ నేను రామస్వామికి చెప్తాను.
నీ అబ్బా, నువ్వే రామస్వామిరా.
అయితే ఆ వెంకటరత్నానికి చెప్తాను, చూసుకో.
కథలు చెప్పాలి బే కథ, కన్ఫ్యూజ్ చేసి చంపేస్తాను.
పార్థు బ్యాంకాక్ నుంచి వచ్చాడు, ఎదురుగా కాలేజీలో ఉన్నాడు.
వెళ్ళండి.
బాబు, కొంచెం అడ్రస్ చెప్తారా?
అరే, మీ పల్లెటూరులందరికీ నేను ఎలా కనిపిస్తున్నాను రా?
అదుర్సులో జూనియర్ ఎన్టీఆర్ లా కనిపిస్తున్నా సార్.
ఏం కావాలి
సార్? అడ్రస్.
అబ్బో, మళ్ళీ కొడతాడేమో, నాకు తెలీదు
సార్. మా ఆవిడ కొంచెం చూసుకోండి.
ఆవిడ లగేజారా? ఎలా?
ఇదిగో, ఏం చదువుకున్నావు?
ఏం చదువుకోలే. నీకు అవసరమా? ఎంతవరకు ఉండాలో అంతవరకు.
సర్లే, కూతంత పిల్లని చూస్తా ఉండు, ఆకలి ఎత్తున్నట్టు బిస్కెట్లు తీసుకొస్తా.
వెళ్ళు వెళ్ళు.
అంకుల్, పాస్ వస్తుంది అంకుల్.
నా చేతిలో. అర్రడే! నువ్వు వెళ్ళవే. అమ్మో నాయను, ఏం ఫ్యామిలీ రా నాయన.
నా పిల్ల నా పిల్లలేరి?
బిస్కెట్ల కోసం వెళ్ళింది లేరా, వచ్చా కొట్టే పెట్టరా.
అది వెళ్తానంటే పంపిస్తావా?
అది నా పిల్లవా నీ పిల్లవా? నువ్వు చెప్పినట్టు ఇటుదా, నేను చెప్పినట్టు ఇటుదా? వస్తుంది, వెయిట్ చేయి.
అది రాదు, ఎవరితో లేచిపోయింది.
ఆ ముక్క ముందు చెప్పాలి కదరా.
నా పిల్ల ముందు చెప్తాను రా, ఉండరా, నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చొస్తాను.
నా పిల్లేర్రా?
వాళ్ళు వచ్చేస్తారు కానీ లేచిపోయిందని నువ్వు తొందరగా వచ్చావేంటే?
నేను లేచిపోవటం ఏంటి? ఉండు, నీ సంగతి పోలీస్ స్టేషన్లో చెప్తాను.
మీ మొగుడు కూడా అక్కడికి వెళ్ళి డల్లవే. ఇలా కుదురుతాడు. మీ అమ్మ నాకు తెలియదురా. ఓ మీరా? వాడు దొరికాడా?
దొరకలా.
నేను అందరికీ దొరికిపోతున్నాడు, ఎవడు పడితే వాడొచ్చి కొట్టి వెళ్ళిపోతున్నాడు.
ఇది నీ ప్రాబ్లం కాదు, ఈ గెటప్ ప్రాబ్లం.
ఏ
వెంటనే గెటప్ చేంజ్ చేసి బట్టలు మార్చేసుకో.
ఏమండోయ్, మీ రాశివారు ఇంతకాలం పడుతున్న బాధలు ఈ రోజుతో కాదు, అలవాటైపోతాయి.
పోతాయా?
సడన్ గా అదృష్ట దేవత మీ తలుపు తడుతుంది. అదిగో. ఎవరమ్మా అదృష్ట దేవత?
కాదు, పార్థు లవ్ చేసిన మీనాక్షిని.
బాబు, నీ బ్యాంకాక్ అదృష్టం తలుపు తట్టింది.
అదృష్టం ఓసారే తలుపు తట్టుద్ది, కానీ దురదృష్టం తీసేదాకా కొట్టుద్ది.
నన్ను క్షమించు పార్థు, నీ ప్రేమ కోసం అన్నీ వదులుకుని కట్టుబట్టలతో వచ్చేసాను.
మరి ఆ లగేజ్ ఏంటమ్మా?
ఇవి కట్టుబట్టలే.
మరి ఏం వదిలేసి వచ్చినట్టు?
సిగ్గు శరం.
నువ్వు కాదంటే వచ్చిన ఫ్లైట్ కి తిరిగి వెళ్ళిపోతాను.
ఓ
లోపలికి రామ్మా.
మీ మనసు బంగారమని మా అత్త ముందే చెప్పింది.
అత్త?
మల్లీశ్వరి.
సరే సరే, డ్రాప్ అయిపోయిన మ్యాటర్లు, బీపీ పెరిగే పేర్లు మర్చిపో. సరే, ఆవిడ అక్కడే వదిలేసొచ్చావు కదా?
వదిలేసా. మీ అబ్బాయి కోసం నేను ఆవిడని వదిలేసొస్తే ఆవిడగారేమో మీ వారి కోసం నన్ను వదిలేసొచ్చింది.
వచ్చేసిందా?
స్వాతి ఖాన్
అంటే
welcome.
ఏమిటిలా చెప్పా పెట్టకుండా?
వెల్లకిలా పడుకుంటే సీలింగు, బోర్లా పడుకుంటే మీ వారి స్మైలింగు కనిపించి వచ్చేసా. ఏంటి గుమ్మంలోనే పదా, ఇది మనిల్లే. నారాయణ చెప్పు.
అసలు నిన్నిక్కడికి ఎవరు రమ్మన్నారు?
బావా.
ఓ, నీకో బావ కూడా ఉన్నాడా?
ఆ బావంటే మీ ఆయనక్క.
మా ఆయన? కొంచెం దూరం జరుగుతావా? ఏమండి?
ఆ విడాకుల కేసు ఉందని హైదరాబాద్ వెళ్ళారమ్మా.
హైదరాబాదా?
రెండు రోజుల్లో వచ్చేస్తానారమ్మా.
ఏంటి కొత్త అలవాటు, ఎప్పుడూ నాకు చెప్పకుండా వెళ్ళరే.
బావ మనసు ఇప్పుడు అర్థమైంది. నీకు విడాకులివ్వాలని డిసైడ్ అయ్యి విడాకుల కేసు వంకతో హైదరాబాద్కి వెళ్ళాడు.
అవ్వ,
ముందు ఫోన్ చేయి.
ఎంగేజ్ అమ్మా.
ఇలా ఇవ్వు.
ఆయనది యంగ్ ఏజ్ అంటావేంటి? మాది మిడిల్ ఏజ్.
ఏజ్ కాదు, ఫోన్ ఎంగేజ్.
ఓహో,
నా బతుకు డ్యామేజ్.
పోనీలే, నీకిష్టం లేకపోతే మేం వెళ్ళిపోతాం. పదవే.
ఆగండమ్మా, అయ్యగారు అడిగితే ఏం చెప్పమంటారమ్మా?
ఆ అమ్మగారు వెళ్ళగొట్టారని చెప్పమ్మా. రా.
అయ్యో, లోపలికి అఘోరించండి.
ఆగక్క, అంటే మా పెళ్లికి ఒప్పుకున్నట్టేగా?
నువ్వు బయటికి వెళ్ళు.
నువ్వు లోపలికో.
మౌనం అర్ధాంగీకారం.
అంటే నేను అర్ధాంగిగా ఉండడానికి మౌనంగా అంగీకరించావా?
చూడమ్మా, అర్ధాంగీకారం అంటే అర్ధాంగిగా ఉండమని అంగీకరించినట్టు కాదు, సగమే అంగీకరించినట్టు.
నువ్వు సగం అంగీకరిస్తే చాలక్కా, మిగతా సగం నేను అంగీకరిస్తా.
అబ్బా, ముందు ఆయనకి లైన్ కలుపురా.
స్విచ్ ఆఫ్ వస్తోందమ్మా.
కోర్టులో ఉండి స్విచ్ ఆఫ్ చేసుంటారక్కా.
అయ్యో!
నిజం చెప్పు. నువ్వు గనక నిజం చెప్పావంటే కోర్టు వారు నీకు శిక్ష తగ్గిస్తారు. ఆలయం.